మన మాతృభాష మనకి తల్లితో సమానం. నువ్వు ఎంత ఉన్నత శిఖరాల్లో ఉన్నా, ఎంత ఎత్తుకు ఎదిగినా ఎక్కడికి వెళ్తావు చివరికి? అమ్మ. అమ్మ స్థానాన్ని ఎవ్వరూ భర్తీ చేయలేరు కదా. నీ ఆకలి కానీ నీ అవసరం కానీ ఖచ్చితంగా కన్న తల్లికే తెలుస్తుంది. అదేవిధంగా మన యొక్క గుర్తింపు మన భాష. మనం పరభాషని మాట్లాడాలి, తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. మనం ఫ్యూచర్ లో బయటకు ఎదగాలి, వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మనకి ఇతర భాషలు అవసరం. అలా అని మన మాతృభాష మన మాతృభాషని మర్చిపోవడం కానివ్వండి, లేదా దాన్ని తక్కువ చేసి చూసే భావన ఏదైతే ఉందో అది మాత్రం దయచేసి మానుకోవాలి అనేటటువంటిదే మా యొక్క ఉద్దేశం అన్నమాట. సో.
ఆ అంటే ఆంక్, ఏ అంటే యాంట్ అనే పదాలతో ఆయా భాషల్లో అక్షరాభ్యాసం మొదలైతే, ఆ అంటే అమ్మ అనే కమ్మనైన పదంలో ప్రారంభమయ్యేది తెలుగు. శాస్త్ర సాంకేతిక అభివృద్ధి చెందుతున్న న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ వెంట పరుగులు తీస్తుంటే వాటిని మూలమైన తెలుగును తెలుగుగానే చూస్తున్నారు. ఆంగ్లానికి బానిసగా మారి తెలుగులోని వెలుగును మర్చిపోతూ ఏమరిపోతూ ఎటో వెళ్ళిపోతున్నారు. అలా తెలుగు అంతరించక ముందే, ఆ వెలుగు చీకటి కాకుండా ముందే, తేనె బో తేనె బారే తెలుగు తెల్లవారక ముందే తెరుచుకుందాం. తెలుగు భాష ప్రాచీనతను వెలికి తెద్దాం, వెలుగునిద్దాం, తెలుగునిద్దాం, తెలుగు అందాన్ని పది కాలాలు బ్రతికిద్దాం.
మీరు చదివారు కదా, ఈ శ్లోకం చదివారు కదా. ఒరే ఇలా రారా, బాగున్నావా?
మనుషుల్లో మానవత్వం మానవత్వం లేక కుక్కలకే విశ్వాసం అనే పదం అంకితం అయిపోయింది. అలా ఉండకూడదని ఈ పాట తయారు చేశాను. మనుషుల్లో మానవత్వం పునర్నిర్మిద్దాం, మనుషుల్లో మానవత్వం. చెట్టు చీమ బతుకుల్లో ఎంత నిస్వార్థం ఉందో అలాగే మనుషుల్లో ఉండాలి. అక్క చెల్లి తమ్ముణ్ణి ఎంత బాగా బాగా చూస్తామో పరాయి వాళ్ళను కూడా అలాగే చూడాలి.
తెలుపరా తెలుపరా తెలుగు సోదరా, తెలుగు భాష గొప్పతనం ఇదేరా. తెలుపరా తెలుపరా తెలుగు సోదరా, తెలుగు భాష తీయదనం ఇదేరా.
లానే భరిస్తుంది, ఆప్యాయంగా పలకరిస్తుంది, తల్లిలా దీవిస్తుంది, భార్యలా ప్రేమిస్తుంది, సోదరిలా లాలిస్తుంది, ప్రతి నిమిషం నీ కోసం తపిస్తుంది.
డమరక జాత దండలం రండ రండ రం డమరం డమరం డమరణ రండ రంగ విలంబిత గోర్మిత విస్మర జగద్వమన నితాంతమాటం సకారణ తమసవేతమాహిమాం డన డన డమ్ర డమ్ర డన డమ్రణ డమ్రణ ఢన్ ధనోద్ధనం ధన నట నట్వదీయ.
మేము చేసేటువంటి మూడవ ప్రపంచ మహాసభలు, తెలుగు మహాసభలు జనవరి మూడు, నాలుగు, ఐదు తారీఖుల్లో అమరావతిలో చేస్తున్నాం, గుంటూరులో. నా గురించి ఒకే ఒక్క మాట నేను చెబుతూ ఇంకో మాట జనరల్గా చెప్తా. అదేంటంటే, దేవుడు నాకు ఎంత గొప్ప అవకాశం ఇచ్చాడంటే, ఈ భూమి పుట్టి ఎన్ని మిలియన్స్ ట్రిలియన్స్ సంవత్సరాలు అయిందో నాకు తెలియదు, కానీ ఈ భూమి పుట్టిన తర్వాత ఇంతవరకు ఒక నాలుక మీద నూట యాభై భాషల్లో పాడిన ఏకైక గొంతు ghazal srinivas గొంతు మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరు ఈ ghazal srinivas అంటే తెలుగు గజల్కి పితామహుడు, తెలుగు గజల్ గానానికి ఆద్యుడు, ఇవన్నీ కాదు. ఈ భూమి పుట్టిన తర్వాత మొట్టమొదటిగా నూట యాభై భాషల్లో పాడిన ఒకే ఒక గొంతు ghazal srinivas. అది నాకు ఆ భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశం. అలాగే మహాకవి, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఎవరిని పొగడు. ఆ మహానుభావుడు ఆయన గజల్స్ పాడితే నేను విని, నేను పాడితే ఆయన విని, ఆయన నన్ను ఇన్ని లక్షల మంది సమూహాల మధ్యన ghazal srinivas నా మానసపుత్రుడు అని చెప్పాడు. ఇది పెద్ద గౌరవం. ఆవిడ తెలుగు భాషకి ఈ విశ్వకళా సాహితీ వేదిక చాలా గొప్పగా సేవ చేయాలని ఆంధ్ర సారస్వత పరిషత్తు, ఇవాళ Andhra Pradesh ప్రభుత్వం కూడా ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది చాలా గొప్ప విషయం. ఆవిడ సాధించగలదు. జీవితాంతం పదిలంగా దాచుకునేవి కొన్ని ఉన్నాయి, వాటి గురించి పాడతాను, వింటారా? అది నిజమైతే మీరు చప్పట్లు కొట్టాలి, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ లైన్ పాడతాను, అది నిజమైతేనే మీరు చప్పట్లు కొట్టండి, నిజం కాదనుకోండి చప్పట్లు కొట్టద్దు, ఓకేనా? నెంబర్ వన్, అమ్మ పాడినట్టి, అమ్మ పాడినట్టి జోల పాటలు పదిలం. ఇదేంటి మీరు ఏంటి అలాగా దీపావళి సామాన్లు దాచుకుని మిగిలిపోయినవి నెక్స్ట్ ఏడు రెండో ఏడు నాడు ఎండలో పెట్టి కాలుస్తారు, అవి తుప్పు తుప్పున సౌండ్ వస్తాయి. అట్లా ఉన్నాయి మీకు కొట్టే చప్పట్లు దరిద్రంగా. కొడితే గట్టిగా కొట్టండి.
అమ్మ పాడినట్టి జోల పాటలు పదిలం, నాన్న మూపుపై ఆడిన ఆటలు పదిలం. బడికి వెళ్ళనంటూ నేను, బడికి వెళ్ళనంటూ నేను మారాము చేయు వేళ. ఇంట్లో ఏదైనా వాళ్ళ టెస్ట్ ఉందనుకోండి, అసైన్మెంట్, ఇంటికి వెళ్ళి ఏ స్కూల్కి వెళ్ళవా కాలేజీకి వెళ్ళవా, కడుపులో నొప్పమ్మా అంటాం, ఉత్తినే ఇది ఎగ్గొట్టేద్దామని. ఆ సమయంలో కూడా బడికి వెళ్ళనంటూ నేను మారాము చేయు వేళ, నీతిని బోధించిన నాన్నమ్మ కథలు పదిలం, నాన్నమ్మ కథలు పదిలం, అమ్మ పాడినట్టి జోల పాటలు పదిలం, నాన్న మూపుపై ఆడిన ఆటలు పదిలం. వానలోన తడవద్దని అమ్మ యువత తిట్టినా, మంచిగా వర్షం పడుతుంది అనుకోండి, అమ్మ వర్షంలో తడవద్దు రోయ్, నీ జ్వరం వస్తుంది రోయ్ అని చెప్తుంది. మనమంతా ఏం చేస్తాం? అమ్మ వీధి గుమ్మం దగ్గర కాపలా కాస్తుంది, మీరు వెళ్ళి తడుస్తారేమోనని. కానీ మనం ఏం చేస్తాం? పెరట్లోకి వెళ్ళి తడుస్తాం. అవునా కదా? ఒక గొప్ప మాట ఉంది, తెలివైన వాళ్ళు అంటే ఎప్పుడన్నా వర్షం పడుతూ ఉంటే తెలివైన వాళ్ళు, ఇంట్లో తెలివైన వాళ్ళు ఎంతమందో చేతులు ఎత్తండి ఒకసారి. తెలివైన వాళ్ళు చేతులు ఎత్తండి ఒకసారి. ఎవడు లేడా? ఏంటండి మీరు? నేను గురజాడ విద్య
Triple I T, Ambedkar university, Aditya college.
అది కాదండి, ఇన్ని యూనివర్సిటీ మంది పిల్లలు, కాలేజీ పిల్లలు ఇంతమంది ఉన్నారు ఇక్కడ. తెలివైన వాడు ఎవడరా అంటే ఒక్కడు చేతులు ఎత్తలేండి. ఇద్దరు కొంచెం ధైర్యం చేసి పైకి ఎత్తారు, డౌట్ వచ్చి పైగా డౌట్కి ఎత్తారు పైగా తెలివైన ఉన్నా కాదా అని. మంచి వాళ్ళు ఎవరో చేతులు ఎత్తండి ఒకసారి. ఇది మహామోసం, ఇది మహామోసం. సరే, తెలివైన వాళ్ళు, నేను చెప్పలేదు, తెలివైన వాళ్ళు వర్షం పడుతూ ఉంటే కిటికీలోంచి చూస్తారట. కానీ మీలాంటి మంచి వాళ్ళు మటుకు వర్షం పడుతూ ఉంటే బయటికి వెళ్ళి తడుస్తారట. అది గొప్పతనం. వానలోన తడవద్దని అమ్మ యువత తిట్టినా, వానలోన తడవద్దని అమ్మ యువత తిట్టినా, నాతో చిందేసిన ఆ చినుకులు పదిలం, ఆ చినుకులు పదిలం, అమ్మ పాడినట్టి జోల పాటలు పదిలం, నాన్న మూపుపై ఆడిన ఆటలు పదిలం. పైకి ఎక్కబోతు నేను ఎన్నిసార్లు జారానో. ప్రతిసారి ఫస్ట్ రాదు, ప్రతిసారి మనం అనుకున్న గొప్ప మార్కులు రాకపోవచ్చు, ప్రతిసారి ఏదో జారిపోయి పడిపోయాడు అనిపిస్తుంది జీవితంలో. కానీ ఆ సమయంలో కూడా మనం పదిలంగా దాచుకోవాల్సింది కొన్ని ఉన్నాయి. పైకి ఎక్కబోతు నేను ఎన్నిసార్లు జారానో, విజయాలకు పాఠమిచ్చు నా అపజయాలు పదిలం, నా అపజయాలు పదిలం. అమ్మ పాడినట్టి జోల పాటలు పదిలం, నాన్న మూపుపై ఆడిన ఆటలు పదిలం. సాంత్వన దొరికేది. మీ అందరూ ఈ బడి జీవితం, ఈ కాలేజీ జీవితం చాలా గొప్పగా ఉంటుంది. మళ్ళీ వెళ్ళిపోయి వెనక్కి రావాలంటే అది రాదు. ప్రతిరోజు మీరు కాలేజీ ఎగ్గొట్టేసి బతకూడదు. వర్షం వచ్చినా కాలేజీకి వచ్చేసేయాలి. ఎందువల్లంటే సాంత్వన దొరికేది ఈ స్నేహం కౌగిలిలోనే. It's solace, it has no meaning. Solace. సాంత్వన దొరికేది స్నేహం కౌగిలిలోనే. ఈ బడిలో ఈ ఒడిలో నే చేసిన ఆ బాసలు పదిలో, అమ్మ పాడినట్టి జోల పాటలు పదిలం, నాన్న మూపుపై ఆడిన ఆటలు పదిలం. ఆఖరిగా ghazal srinivas ఏం కోరుకుంటాడు? మీ నుంచి ఏం కోరుకుంటున్నాడంటే, భగవంతుడు సృష్టిలో భగవంతుడు సృష్టిలో ప్రతి వస్తువుకి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. కానీ ఎక్స్పైరీ డేట్ లేనిది ఒకే ఒక్కటి, అది కృతజ్ఞత అని మీరు మర్చిపోవద్దు. అది మీ బడి ఎడల, తల్లిదండ్రుల ఎడల, పాఠం చెప్పినటువంటి గురువు ఎడల, ఈ మట్టి ఎడల, ఈ దేశం యొక్క మట్టి ఎడల, ధర్మం ఎడల మీరెప్పుడూ కృతజ్ఞత కలిగి ఉండాలి. ఇక్కడ చాలా మంది వివిధ మతస్థులు ఉండొచ్చు. సనాతన ధర్మం ఏం చెప్తుందంటే, సనాతన ధర్మము అంటే అర్థం ఏంటంటే అదేదో పెద్ద విషయం కాదు. ఈ ప్రకృతికి కృతజ్ఞత కలిగి ఉండడమే సనాతన ధర్మము.
అదే సనాతన ధర్మం. అందుకనే మన పండగలన్నీ ఉగాది కానీ, దీపావళి కానీ, దసరా కానీ, ఏ పండగైనా చూడండి, ప్రకృతిని ఆరాధిస్తాం. మనం నీళ్లు తాగుతున్నాం, ఆ నీటిని మనం వ్యర్థపరచకూడదు. అలా వెళ్తూ ఉంటారు ఇలాగే ఇక్కడ గురజాడలో లేదా మీ కాలేజీలో, యూనివర్సిటీలో, అంబేద్కర్ యూనివర్సిటీలో అలా వెళ్తూ వెళ్తుంటే మొక్క కనిపిస్తుంది, ఆ మొక్క టక్కన ఆకు లాగేస్తారు. ఇలాగా మొక్క నాటకపోయా సరే, నాటిన మొక్కను చంపేయడం ఏంటి దరిద్రం కాకపోతే? మీకు కృతజ్ఞత అనేది ఉండాలి. మనం గాలి పీలుస్తున్నామంటే అది మొక్క, చెట్టు. నీళ్లు తాగుతున్నాము. మీలో చాలా మంది అమ్మ ఆరు నెలలే పాలిస్తుంది, కానీ చచ్చేంత వరకు పాలిచ్చేది గోమాత. ఆ గోమాతకి ఒక్కసారి కూడా మనం పూజ చేసి ఉండం మనం ఎవరం కూడా, అదో దరిద్రం మనకి. కాబట్టి చచ్చే లోపల ఎక్కడైనా గుడి దగ్గరన్నా సరే గోమాత కనిపిస్తే ఒక్కసారి వెళ్ళి దండం పెట్టండి గోమాతకి మీరందరూ కూడా.
మూడు వందల అరవై ఐదు రోజులు మనం గోమాతకి కూడా పూజ చేస్తాం. మూడు వందల అరవై ఐదు
అదే మీరు చేస్తారు, మిగతా వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను.
అంటే వాళ్ళకి వాళ్ళకి.
అదే వాళ్ళకి పిల్లలు ఇప్పుడు వారు చెప్తున్నదే, మా మూడు వందల అరవై రోజులు మేము గోమాతకి పూజ చేస్తామని, అది కావాల్సింది. మీరు మీ అమ్మ ఎడల నాన్న ఎడల అమ్మ మాటలు నాన్న మాటలు చాలా బోరు కొట్టేస్తాయి ఒక ఏజ్ వచ్చిన తర్వాత. కానీ నాకు మా అమ్మ మా నాన్న మాటలు బోరు కొట్టేసాయి ఒకప్పుడు. అమ్మ అంటేనే చిరాకు వచ్చేసేది. కానీ ఇవాళ నాకు మా అమ్మ అంటే ఎంత ప్రాణం అంటే, నేను జరుపుకునే ఒకే ఒక పండగ ఫిబ్రవరి మూడో తారీఖు మా అమ్మ పుట్టినరోజు. ఈ ప్రపంచంలో తల్లిదండ్రులు, గురువు వీళ్ళకన్నా గొప్పవాళ్ళు బహుశా తారసపడతారంటే నేను అనుకోను. నేను మిమ్మల్ని నుంచి ఆశించేది ఒక్కటే, ghazal srinivas నన్ను రప్పించాలంటే పాట పాడడానికి లక్షల్లో అవుతుంది, కానీ తెలుగు భాష కోసం మాత్రమే ఇక్కడికి వచ్చాన్న విషయం మీరు గుర్తుపెట్టుకోండి. నేను మీ నుంచి ఆశించేది ఒకటే, ghazal srinivas కృతజ్ఞత. పలుకుతున్నాము, మనం పలుకుతున్నాము అంటే అది మన ఉనికి, మన భాషే మన ఉనికి. రోడ్డు మీద వెళ్తుంటే ఒక మగాడు ఆగా వాడాడు అంతే, అయితే స్త్రీ రూపం లేకపోతే పురుష రూపం. దగ్గరికి వెళ్ళి మాట్లాడితే ఎవడ్రా నువ్వు అని అంటే వాడు నేనంటే స్వామినాయుడు అండి అంటే ఓహో వీడు ఉనికి భాష. ఆ భాష కనుమరుగైపోతే ఒక జాతి జాతి నిర్వీర్యమైపోతుంది. మన భాషనే చచ్చేంత వరకు మనం మాట్లాడుతూనే ఉండాలి, మన పిల్లల చేత కూడా మాట్లాడించాలి. మన భాషే మన ఉనికి, మన రికగ్నైజేషన్. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.